ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పదవీ బాధ్యతలు చేపట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏడాది రోజులు పూర్తయినటువంటి సందర్భంలో వివిధ మీడియా ఛానళ్లకు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మహాన్యూస్లో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరం రోజుల్లో మేము చాలా అభివృద్ధి చేయాలనుకుంటున్నాం, కానీ కొందరు అడ్డుపడుతున్నారు. అంటే ఆయన ప్రకారం ఇక్కడ కొందరు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మనకు అర్థమవుతుంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమీ చేయలేదు, కనీసం మేము వచ్చిన తర్వాతన్నా ఏదైనా చేద్దాం అనుకుంటే ప్రతి పనికి అడ్డుపడుతున్నారని ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇందులో ఏమాత్రమైన వాస్తవం ఉందా అనేది ప్రజలు అనేది చాలా బాగా గమనించాలి. ఎందుకంటే వీళ్ళు అధికారం లేకొచ్చి ఏడాది రోజులు పూర్తవుతున్నా అభివృద్ధికి సంబంధించి ఏ ఒక్క పనినైనా స్టార్ట్ చేసిండ్రా? ఒకవేళ చేసింటే ఆ పనులకు అడ్డుపడింది ఎవరు? ఎందుకు అడ్డుపడాల్సిన అవసరం వచ్చింది? ఆ విషయాలు కూడా ఆయనే చెప్పింటే క్లారిటీగా ఉండు. ఏదో రాజకీయంగా మాట్లాడాలి, పక్క వాళ్ళ మీద నిందలేయాలి అనేటువంటి ఒక మాటగా, ఒక ఉద్దేశంగా కనపడుతున్న తప్పక వాస్తవం ఎక్కడుంది? ఎవరు అడ్డుకుంటున్నారు సార్? మీరు అభివృద్ధి చేస్తుంటే ఎవరు అడ్డుకుంటున్నారు? అమరావతి అభివృద్ధి పేరిట ఫస్ట్ ఫేజ్లో తీసుకున్న 33,000 ఎకరాలు చాలక మళ్ళీ 42,000 ఎకరాలు సమీకరిస్తున్నారే, దానికి ఎవరన్నా అడ్డుపడుతున్నారా? అసలు అమరావతి గురించి ఎవరన్నా మాట్లాడే హక్కును, స్వేచ్ఛను మీరు కల్పించిండ్రా? అమరావతి అంటే అదేదో మీ సొంత వ్యవహారమైనట్టు, కూటమి నాయకులకు మాత్రమే చెందిన ఒక ప్రైవేటు సంస్థ లేదా ప్రైవేట్ రాజధాని అయినట్టు, లేదా ఆ ప్రాంత రైతులకు సంబంధించినటువంటి ఒక సంస్థగా చూస్తున్నారు తప్పక ప్రైవేట్ వ్యక్తులను ఎవరినన్నా పక్కన వాళ్ళు మాట్లాడిస్తుండ్రా? ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడినా చెడుగా మాట్లాడుతున్నారు, ఈ అమరావతి మీద విషం కక్కుతున్నారని మీరు విష ప్రచారం చేస్తున్నారే, ఎవరు అడ్డుపడుతున్నారు? ఏడాది రోజులు పూర్తయింది. ఏడాది రోజులు పూర్తయిన తర్వాత ఇప్పుడు ఏదో మొన్న 4 టవర్లకు టెండర్లు పిలిచిండ్రు, అవి ఎప్పుడు పనులు స్టార్ట్ అవుతాయో తెలియదు. సరే, చేసే మంచిది కాదనట్లే, కానీ ఎవరు అడ్డుపడుతున్నారు? వాస్తవంగా అమరావతిలో మీరు అభివృద్ధి పేరుతో, రాజధాని పేరుతో, రాష్ట్ర ప్రజల సెంటిమెంట్తో ఒక రకంగా చెప్పాలంటే మీరు లోపల చేసేటువంటి అన్యాయం అంతా ఇంత కూడా కాదు. ఒక రైతులకు సంబంధించి అన్ని వేల ఎకరాలు పొలం సమీకరిస్తారా? దేనికోసం సార్? ఒకవేళ ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో దానికి మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సరే, పోలవరం పనులు ఉన్నాయి, జరుగుతున్నాయి, ఎవరైనా అడ్డుపడుతుండ్రా? పోలవరంని ఆపేయండి అని ఎవరన్నా స్టేట్మెంట్లు ఇవ్వడం కానీ, లేదా అక్కడ దగ్గర పోయి ధర్నా చేయడం కానీ, పోలవరం పనులు చేయాల్సిన అవసరం లేదని ఎవరన్నా అంటున్నారా? పోనీ విశాఖ రైల్వే జోన్కు సంబంధించి మీరు తెచ్చి చేస్తామంటే ఎవరన్నా వద్దంటున్నారా?
లేదా విశాఖపట్నానికి సంబంధించి ఏమైనా అభివృద్ధి పనులు చేస్తుంటే మిమ్మల్ని ఎవరైనా వద్దంటున్నారా? ముఖ్యంగా ఉత్తరాంధ్రకు సంబంధించి ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి భోగాపురం ఎయిర్పోర్టును జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అన్ని అనుమతులు తెచ్చి ఆయన శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించి ఎన్నికలకు ముందే దాదాపు 20% పనులు పూర్తయినటువంటి భోగాపురం ఎయిర్పోర్టును మీరు కొనసాగిస్తామంటే, మీరు ముందుకు తీసుకుపోతామంటే ఎవరైనా అడ్డుపడుతున్నారా? లేదంగా ఉత్తరాంధ్ర ఇంకొక ముఖ్య సంఘటన లేదా ముఖ్య అవసరమైనటువంటి ప్రజలకు సంబంధించి ఆ ఉద్దానం సమస్య సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఒక సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తూ 1200 కోట్లతో అక్కడ కావాల్సిన డయాలసిస్ సెంటర్ సంబంధించిన హాస్పిటల్ కానీ, వాటర్ ప్యూరిఫికేషన్ సంబంధించిన ఆ ప్లాంట్స్ కానీ దాదాపు 99% అయిపోయింది. ఇంకా 1-2% ఉంది. అది పూర్తి చేసి ప్రజలు పూర్తి స్థాయిలో అందుబాటులో తెచ్చి ఎవరిని అడ్డుపడతారా? లేదు ఈ రాష్ట్రంలో పారిశ్రామికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో 6 పోర్టులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పనులు ప్రారంభించి వాటిల్లో దాదాపు ఒక 2-3 పూర్తిగా వచ్చినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ పనులు ఏమన్నా మీరు పూర్తి చేస్తే ఎవరిని అడ్డుకుంటున్నారా? ఎవరు అడ్డుకుంటున్నారు సార్? అదేవిధంగా రాయలసీమకు సంబంధించి కర్నూలులో ఇంటిగ్రేటెడ్ రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించి గ్రీన్కో ఎనర్జీ సంస్థ ఆసియాలోనే అతి పెద్దదైనటువంటి ఒక ప్లాంట్ను ఏర్పాటు చేసి ఫస్ట్ దశ పనులన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. దాని పూర్తి స్థాయిలో పూర్తి కెపాసిటీతో ఏ ఉద్దేశంతో అయితే స్థాపించబడిందో ఆ స్థాయిలోకి మీరు ముందుకు తీసుకుపోతుంటే ఎవరన్నా రాయలసీమ ప్రజలు వద్దంటున్నారా? ఎవరు వద్దంటున్నారు సార్? కడప స్టీల్ ప్లాంట్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు జిందాల్ వాళ్ళని తెచ్చి పనులు కూడా స్టార్ట్ చేసి తర్వాత మీరు అధికారం లేకొచ్చి ఆయనకు సంబంధించి ఏదో కేసులు బయటకు తీసి ఆయన బెదిరిస్తే వెళ్ళిపోతే మళ్ళీ ఈ మధ్య ఏదో వస్తున్నాడని మీరు చెప్తున్నారు. ఏదో ఈ మధ్య మీరు అన్నారు, మొన్న జూన్ 10వ తేదీ 12వ తేదీ శంకుస్థాపన చేస్తామన్నారు. ఆ జూన్ 10, 12 కూడా అయిపోయింది. అది గిన కొనసాగిస్తే మిమ్మల్ని ఎవరైనా వద్దంటున్నారా? ఎవరు వద్దంటున్నారు సార్? బద్వేల్లో జగన్మోహన్ రెడ్డి గారు బద్వేల్ కాన్స్టిట్యున్సీలో రాయలసీమలో ఏ ఒక్క పరిశ్రమ కూడా లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బద్వేల్ కాన్స్టిట్యున్సీ మొట్టమొదటిగా ఒక సెంచురీ ప్లైవుడ్ తెచ్చిండ్రు. దాన్ని ఎక్స్టెన్షన్ చేసి మీరు ఇంకా దాని యొక్క కెపాసిటీ పెంచితే ఎవరైనా వద్దంటున్నారా? ఎవరు వద్దంటున్నారు సార్? లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బాగుపరచాలనే ఉద్దేశంతో నాడు నేడు కింద ప్రభుత్వ స్కూళ్ళని పాడైపోయింటే వాటి అన్నింటినీ కూడా కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా మౌలిక వసతులు కల్పించే విధంగా ఫస్ట్ పేజ్ సెకండ్ పేజ్లో చాలా స్కూళ్ళు బాగుపరిచినాయి. మిగిలిన కొన్ని ఉండొచ్చు అక్కడక్కడ, వాటిని కానీ మీరు బాగుపరిస్తే ఎవరైనా వద్దంటున్నారా? అదేవిధంగా హాస్పిటల్ సంబంధించి కూడా వాటి యొక్క కెపాసిటీని పెంచి బెడ్ల సంఖ్యను పెంచి నాడు నేడు కింద వాటిని చాలా వరకు కూడా రిపేర్ చేసిండ్రు. వాటిని మిగిలిపోయినటువంటి బాగు చేస్తే ఎవరైనా వద్దంటున్నారా? ఎవరు వద్దంటున్నారు సార్? ఎవరు వద్దంటున్నారు?
చెప్పాలి కదా. ఇప్పుడు ఫలానా దానికి లడ్డు పడుతున్నారని మీరు చెప్పాలి కదా. లేదు ఈ రాష్ట్రం మొత్తానికి సంబంధించి ఏదైనా ఒక అభివృద్ధికి సంబంధించి ఒక బిల్లు అసెంబ్లీలో పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకున్న సంఖ్యారీత్యా ఒకవేళ వ్యతిరేకించే అవకాశం లేదు. సరే, వాళ్ళు అసెంబ్లీకి రాలేదని ఒక విమర్శ కూడా ఉంది అనుకో. కాకపోతే అలాంటి బిల్లు ఏమైనా పెడితే వాళ్ళు వ్యతిరేకించినటువంటి ఒక సందర్భం ఉంది సంవత్సరం రోజుల్లో, అటు మండలిలో కానీ ఇటు శాసనసభలో కానీ ఆ పరిస్థితి లేవు కదా. లేదు కేంద్ర స్థాయిలో అటు రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ ఈ రాష్ట్రానికి సంబంధించిన ఏదైనా మీరు ఒక నిర్ణయం తీసుకుంటే వాళ్ళు వ్యతిరేకించినటువంటి సందర్భం ఏమైనా ఉందే? ఎక్కడ ఏమీ లేదే. కానీ ఎట్లా అంటారు సార్? ఎట్లా అంటున్నారు మీరు? ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి సంవత్సరం రోజుల్లో మీ యొక్క విధానాలు చూసి ఈ రాష్ట్రంలో అంబేద్కర్ గారు నిర్మించినటువంటి రాజ్యాంగం ప్రకారం కాకుండా మీ సొంత వ్యవహారాలతో రెడ్ బుక్ అనే దాన్ని ఒకదాన్ని తెచ్చి దాని విధంగా పాలన చేస్తుంటే ఎవరైనా మాట్లాడే పరిస్థితులు ఉన్నాయా? సరే, రాజకీయంగా మాట్లాడుతుండ్రు అంటే మీ ఏటుకు భయపడి దాక్కున్నటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ సంవత్సరం రోజుల్లో మీరు ఫలాని నిర్ణయం తీసుకుంటే దాన్ని వ్యతిరేకించినారని ఒక్క మాట చెప్పగలుగుతారా? నిన్నటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి గురించి కూడా ఏం చెప్పిండు? ఇంత పొలం సేకరిస్తున్నాడు, ఇది మంచిది కాదు, కొద్దిగా తక్కువతో తొందరగా కంప్లీట్ అయ్యే విధంగా ముఖ్యమైనటివి ప్రజలకు తొందరగా అందుబాటులోకి వచ్చే విధంగా చర్య తీసుకోండి అన్నారు తప్పక అమరావతిని వ్యతిరేకించలేదు ఆయన కూడా. సరే, గతంలో ఆయన పాలన వికేంద్రీకరణ భాగంగా కొన్ని నిర్ణయాలు తీసుకుని ఉండిండొచ్చు, కానీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా మీరున్నారు కదా. కర్నూలుకు హైకోర్టు ఏమైనా తెస్తామంటే ఏమైనా వద్దు అడ్డుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? 2014 నుంచి 19 మధ్యలో మీరు అధికారంలో అప్పుడు కూడా నుంచి ఎప్పటి నుంచి వస్తూ ఉంది వస్తూ ఉంది, ఓ స్త్రీ రేపరా అన్నట్టు కర్నూలుకు హైకోర్టు వస్తూనే ఉంది. అది తెచ్చి ఏమైనా జగన్మోహన్ రెడ్డి అడ్డుకుంటున్నాడా? ఏ అభివృద్ధిని అడ్డుకుంటుండ్రు సార్? ఎన్నికలకు ముందు ఏ విధమైనటువంటి మాటలు చెప్తుండ్రో ఎన్నికలు అయిపోయి ఏడాది అయిన తర్వాత కూడా అదే విష ప్రచారం అప్పుడు అధికార పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి విపక్షం మీద. ఏంది ఇది రాజకీయం? మళ్ళా ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో కొన్ని ప్రజల అవసరాలను తెలుసుకున్న కొంత సంక్షేమం కూడా అవసరమే, ఓన్లీ అభివృద్ధే కాదు అని జగన్మోహన్ రెడ్డితో పోటీపడి చాలా సంక్షేమ పథకాలు ప్రకటించిండ్రు. తీరా నిన్న చూసినాం, సంవత్సరం రోజులు మనం అధికారం లేకొచ్చి పూర్తి అయింది, క్షేత్రస్థాయిలో వ్యతిరేకత వస్తుంది, పార్టీ కార్యకర్తల నుంచి ప్రెజర్ వస్తుంది. దీన్ని అధిగమించాలనే ఉద్దేశంతో మీరు ఇచ్చిన సూపర్ 6 పథకాలు ఒకటైతే, మీరు అమలు చేసింది ఒకటైతే, దాంట్లో ఒక పింఛన్ల పెంపు మినహా ఏది కూడా పూర్తి స్థాయిలో అమలు కాకుండా చివరికి నిన్న మీరు అధికారంలోకి రావడానికి మూలం చాలా బలమైనటువంటి పథకమైన ఆడబిడ్డ నిధిని తీసుకుపోయి ఏదో పీపోర్లో కలుపుతున్నామని, నిరుద్యోగ వృత్తి సంబంధించి అది తీసుకుపోయి ఏదో స్కిల్ డెవలప్మెంట్ కలిపేస్తామని, ఒక రెండు పథకాలను పూర్తిగా మేము అమలు చేయమని పరోక్షంగా ఎత్తిపడేసిండ్రే, సూపర్ 6ను సూపర్ మోసంగా మార్చేసిండ్రే. ఎక్కడ సార్ మీరు చెప్పిన సంక్షేమం లేదు, మీరు చెప్పిన అభివృద్ధి లేదు. మీరు కనీసం రోడ్ల గురించి చాలా చాలా మాటలు మాట్లాడింది.
ఎక్కడ ఒక 100 కిలోమీటర్లు ఒక్క రోడ్డుని సంవత్సరంలో వేసినామని చెప్పగలుగుతారా? ఏది కేంద్రం ఏదైనా ఒకవేళ వేసింటే 1-2 చోట్ల కేంద్రం తప్పక రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి రోడ్లు ఏడన్నా వేసిండ్రా? ఎక్కడ గుంతలు పుడిచినామంటున్నారు అక్కడక్కడ. ఎక్కడ ఎవరు అడ్డుకుంటున్నారు మీ అభివృద్ధిని? కేవలం విష ప్రచారమే. ఎన్నికలకు ముందు వాళ్ళ అధికారంలో ఉండగా అభివృద్ధి చేయలేదు, సంక్షేమం ఇవ్వలేదు అని అప్పుడు విష ప్రచారం చేసిండ్రు. మీరు అధికారం లేకొచ్చిన తర్వాత మీరు ఏదో చేస్తుంటే అడ్డుకుంటున్నామనే విధంగా ప్రజలకు ఒక చెడు అభిప్రాయం కలిగించాలి. ఎటు మనం మాట్లాడే మాటలను బలంగా మన మీడియా ఉంది కదా, దాని ద్వారా ఒక అబద్ధాన్ని పదే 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 ప్రచారం చేయడం వల్ల నిజం అవుతుంది కదా అనేటువంటి ఒక నమ్మకంతో ఈ 40 సంవత్సరాల్లో మీరు సాగించినటువంటి రాజకీయ విధానం అదే కాబట్టి ఆ సిద్ధాంతాన్ని నమ్ముతూ ముందుకు పోతున్న ఈ రాజకీయ వ్యవస్థలో ఏం మాట్లాడాలి సార్? ఎన్నికలకు ముందు వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని తీసి పక్కన పడేసిండ్రు. ఆ రేషన్ బండ్లు తీసి పక్కన పడేసిండ్రు. ఇప్పుడు 2 పథకాలు తీసి పక్కన పడేసిండ్రు. మీరు చెప్పేటి చేసుకోలేక, చేసే స్థితి లేక పక్కనోళ్ళు అడ్డుపడుతున్నారంటే ఈ సంవత్సరం రోజుల్లో మీ విధానాలకు వ్యతిరేకంగా ఒకవేళ విధానపరమైనటువంటి నిర్ణయాల పరంగా ఏదన్నా మీరు అమలు చేయలేదు, సంవత్సరం రోజులు ప్రజలకు నెరవేర్చలేదనే ఉద్దేశంతో వెన్నుపోటు దినం అనేది మనం ఒకటి నిర్వహించిండ్రు. అక్కడక్కడ స్థానిక కొన్ని నిరసనలు ఉంటాయి, అవి ప్రజాస్వామ్యం ఉండక ఎక్కడికి పోవే. కానీ పర్టికులర్గా ఇదో ఈ అభివృద్ధి పని చేస్తుంటే వీళ్ళు అడ్డుకుంటున్నారు అని ఒక్క సంఘటన చూపించగలుగుతారా? ఏమీ లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొన్నింటిని అడ్డుకుంటున్నారు అక్కడక్కడ. వేటిని అడ్డుకుంటున్నారు? మీరు విచ్చలవిడితనంగా, లెక్కలేనితనంగా అధికారమే మీకు ఉందనేటువంటి ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో ఇసుక, మట్టి, గ్రావెల్ విపరీతంగా దోచేస్తుంటే దాన్ని అడ్డుకుంటుండ్రు అక్కడక్కడ. దాన్ని వెలుగులేకి తెస్తుండ్రు వాళ్ళకు ఉన్నటువంటి 1-2 మీడియాల ద్వారా, దాని ద్వారా మాట్లాడుతుండ్రు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎర్రచందనం, గాంజాయి వీటి గురించి మాట్లాడుతుండ్రు, విపరీతంగా రవాణా అవుతుందని వాటి గురించి అడ్డుకుంటుండ్రు. ఏం అడ్డుకుంటున్నారు? అవి తప్ప వాళ్ళు ఏం అడ్డుకున్నది లేదే. ఆలోచించండి సార్. ఏదైనా మాట్లాడే ముందు సీఎం స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి నోటి నుంచి ఒక మాట వచ్చిందంటే అది విశ్వసనీయత ఉండాలి, అందరూ ఆమోదించే విధంగా ఉండాలి, దాంట్లో వాస్తవం ఉండాలి. అప్పుడే భవిష్యత్తులో రాజకీయ నాయకులకు విలువ ఉంటుంది తప్పక ప్రతిదీ ఏదో పక్కన వాళ్ళ మీద నిందలేద్దాం, కానీ మీరు చేయాల్సినటువంటిది చక్కగా చేయలేక అలాంటి స్థితిలోకి రాజకీయాలు తీసుకుపోతే ఏం ఉపయోగం ఉంది సార్? మీరేం మారలే, మాకు తెలిసి మీరు మారలే. ఎన్నికలకు ముందు కూటమి వాళ్ళు పెద్ద పెద్దలు ఊగిపోయిన వాళ్ళు చాలామంది మాటలు చెప్పినారు, వాళ్ళు అసలు అడ్రస్ పత్తా లేకుండా పోయినారు, ఎక్కడెక్కి సమాధానం చెప్పాల్సింది వస్తుందని. ఏదేమైనా రాష్ట్ర ప్రజలను గమనించండి, ప్రతి విషయములో ప్రతి దాంట్లో కూడా అబద్ధాలు, మోసము, కుట్రలు ఒక రకంగా చెప్పాలంటే వీటన్నింటిని గమనించుకొని, సరే ఒకవేళ కొన్ని పార్టీల వల్ల ఏదైనా మీకు కొన్ని స్థాయిల్లో ఇబ్బందులు కలిగినా అవి ఎందుకు చేయాల్సింది వచ్చింది, ఇప్పుడు ఏం జరుగుతుంది బేరీ చేసుకోవాలి కదా. చూద్దాం ఎట్లా అర్థం చేసుకుంటారు ఈ ప్రజలు.